ఆకాష్ రెడ్డి?
అవును సార్.
వందనా?
అవును సార్.
మీ ఇద్దరు రెడీయా?
Sir 2 minutes sir. వందన ఇట్రా.
ఈ జనరేషన్ది ఇదే తలనొప్పి అసలు. పొద్దు పొద్దున్న ఇలాంటి వాళ్ళందరూ నాకే తగులుతారు.
ఏమైంది?
నీకు నేను సెట్ అవుతానా? అంటే నాకు జాబ్ కూడా లేదు.
దిమాగ్ దొబ్బిందా? ఈడికి తీసుకొచ్చి అడుగుతావేంది?
వందన సారీ సారీ.
రెడ్డి, పెళ్ళిలో 7 అడుగులు ఎందుకేస్తారో తెలుసా? ప్రతి అడుక్కి ఒక అర్థం ఉంటుంది. దా. స్నేహం, నమ్మకం, బాధ్యత, సహనం, ప్రేమ, కుటుంబం, ఆధ్యాత్మికం. ఈ 7 అడుగులు మనిద్దరినీ నేను నుండి మనంగా మారుస్తుంది. ప్రతి క్షణం నీతో ఉండేందుకు, ప్రతి విషయంలో నీతో తోడుగా నిలవడానికి నేను రెడీ. మరి నువ్వు?
పరలోకం నందు ఉన్న ప్రభువా, ఈ దినం చాలా విలువైనది. మేము చేసే ఈ కార్యక్రమంలో నువ్వు ముందుండి నడిపింపుము. ఆమేన్.
ఏసయ్యా అని మనసారా పిలువు మైసన్.
యేసయ్యా
పిలవమన్నాను, అరవమనలేదు.
తమ్ముడు ఎంతసేపు తమ్ముడు, తొందర తీ కదా.
అన్న 2 నిమిషాలు అన్న, నాన్నగారు లేరు, బయటికి వెళ్ళారు. నెట్ స్లోగా ఉంది, యూట్యూబ్లో చూసి తెస్తా.
యూట్యూబ్ నెట్
అయిపోద్దన్న, ఒక్క నిమిషం.
నీకు దండం రా నాయనా, తొందర తీరా.
అయిపోద్దన్న, ఒక్క నిమిషం.
మీకు అక్కడ ఎప్సోన్ అని కనిపిస్తుంది చూసారా? దానిపైన పవర్ బటన్ ఉంటుంది, అది నొక్కండి.
నొక్కేసా.
దాని పక్కనే ఇంకో బటన్ కూడా ఉంటుంది, అది నొక్కండి. మీ అమ్మగారు ఇష్టమైతే లైక్ చేయండి, మీ నాన్నగారు ఇష్టమైతే కామెంట్ చేయండి, మీకు లవర్ ఉన్నా లేకపోయినా సబ్స్క్రైబ్ చేయండి.
అన్న వచ్చేసిందన్న.
అన్నా డబ్బులు.
సారీ, ఇగో.
Thanks అన్నా.
రే బా,
ఈ గెటప్ ఏందిరా?
అంటే పెళ్ళెలాగో మీ సాంప్రదాయాలు చేసుకోవట్లేదు కదా, కనీసం నీ పెళ్ళైనా నా సాంప్రదాయంలో చేద్దాం అనుకుంటున్నాను రా. సరేగాని వందన కాల్ చేసిందా?
చేయలేదురా, టెన్షన్గా ఉంది.
నువ్వు టెన్షన్ పడకలే, చేసేద్ది. ఈలోపు ద్రాక్షరసం తాగుతావు ఏంటి?
ద్రాక్ష రసమా?
అదేరా వైను.
ఏ నాకొద్దు పోరా.
కాదురా, తాగితే గ్లో వస్తుంది, ఫోటోలో కూడా బాగా పడతావు.
ఏ నాకొద్దు.
సర్లే నేనే తాగుతాను.
వాడన్నీ సెట్ చేసిండా లేదా? అయ్యో, వెళ్ళి ఫోన్ చేస్తా.
రే వందన కాల్ చేస్తుంది.
కానీ
హలో
హలో రెడ్డి, వినిపిస్తుందా?
వినిపిస్తుంది. అంతా ఓకేనా?
అంతా ఓకే, నేను కూడా రెడీ అయిపోయినా.
అమ్మయ్యా.
ఏ ఇంతకీ డాక్యుమెంట్స్ జిరాక్స్ తీసుకున్నావా?
తీసుకున్నా.
అవును, టైలర్ ఆంటీ దగ్గర నా శారీ బ్లౌజ్ తీసుకున్నావా?
తీసుకున్నా.
ఇంకా ఎంత టైం పడుతుంది మీకు?
ఇంకో 20 మినిట్స్లో మీ గల్లీలో ఉంటాం.
Okay, love you, bye.
Love you too. Hello Vandana.
దా బైక్ తీసుకో, త్వరగా పద.
అమ్మయ్యా, అర్జెంటుగా దుబ్బేయాలి. మా షేర్ చూసిందనుకో గంతేగా, మొత్తం పెంట పెంట చేసేస్తుంది. అన్నీ పెట్టేసుకున్నానా? సూరిదారం సూరిదారం ఎక్కడ పెట్టేసి వచ్చాను? అయ్యయ్యో దొరకట్లేదే, టైం అయిపోతుంది, ముందు పారిపోవాలి. ఏందే గింత పొద్దు పొద్దుగానే రెడీ అయిపోయావు, ఏడిపోతాను? అమ్మాది ఈరోజు సోమవారం కదా, గుడికి పోదామని. గియాల ఆదివారం కదా. అయితే సండే గుడికి పోద్దామ్మా. సర్లే, ఫ్రిడ్జ్ మీద డబ్బులు పెట్టినా పోయి గీ సరుకులు తీసుకురా పో. సరే అమ్మా, సరే.
ఏమే ఇంకా పడుకోవా? సరే, పడుకునే ముందు గీ డస్ట్బిన్ కింద పెట్టేసి పడుకో. సరే అమ్మా. అయ్యయ్యో, చెత్త మొహం దానా, చెత్త బుట్ట ఎవరు తీసుకెళ్తాడే?
ఫాదర్.
నన్నా?
మిమ్మల్ని.
చెప్పండి my son.
Me prayer అయిపోతే ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాం.
Go ahead my son, go ahead.
సరే, ఉంగరాలు మార్చుకోండి.
రింగ్స్ రింగ్స్.
ఉంగరాలన్నా.
ఓ.
ఉమ్.
నా ప్రాణమే నీవై, జన్మ జన్మల బంధమై, నీ తోడుగా నేనై, అగ్ని సాక్షిగా ఇచ్చు మాటై. తం దరం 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 ద తం దరం దరం తం దరం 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 ద తం దరం దరం.
హాయ్.
అమ్మా, అమ్మా, త్వరగా రా.
ఏంటి? ఎవరు?
అమ్మా, వందన,
హే మదర్,
రెడ్డి, రెడ్డి నేను, రెడ్డి నన్ను
అమ్మా వందన,
మమ్మల్ని కూడా తీసుకువెళ్ళండి.
కూడా తీసుకో. రెడ్డి, ఏమైంది?
రారా.
పద,
నువ్వు ఇలా రారా.
వస్తానుండు.
ఏయ్, నువ్వు బయటికి బో.
ఎహే, నాకు అన్నీ తెలుసు. వాళ్ళు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, అంతే కదా. దానిలో ఏం తప్పు ఉంది? ఈ మాత్రం దానికి కొట్టాలా? మామూలుగా చెప్తే సరిపోయేద్దిగా. హాయ్ వందనా.
ఇప్పుడు వందన కాదు, వదిన.
అబ్బో,
అయినా నీకింత కంగారు ఏం వచ్చిందిరా? అసలు మా గురించి ఏమైనా ఆలోచించావా?
ఆలోచించానమ్మా.
ఆలోచిస్తే ఇలాంటి పని ఎవరు చేయర్రా. అయినా నీకింత తొందర ఏం వచ్చిందిరా?
అమ్మా, నేను వందన ప్రేమించుకున్నాం, వాళ్ళ ఇంట్లో ఒప్పుకోలేదు, అందుకే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నామమ్మా.
నేను ఒప్పుకోను. వెళ్ళి మీ బతుకు మీరు బతకండిరా.
అమ్మా ప్లీజ్ అమ్మా, తను నన్ను నమ్మొచ్చింది, ప్లీజ్
ఎలారా? ముగ్గురికి గడవటమే కష్టంగా ఉంది, నాలుగో వాళ్ళంటే ఎలారా?
అమ్మా. నేను జాబ్ చేస్తానమ్మా, నేను మేనేజ్ చేసుకుంటా.
సరే, నువ్విక్కడే ఉండు, నేను వెళ్ళి మాట్లాడొస్తా.
మీ మమ్మీ కొంపదీసి నన్ను పంపిస్తుందా?
ఏమవ్వదు, కంగారు పడకు.
అమ్మాయి
అత్త.
పేరేంటి?
వందన.
ఏం చదువుకున్నావు?
బీటెక్ చదువుకున్నా అత్త.
అమ్మా నాన్న ఏం చేస్తారు?
అమ్మ ఇంట్లో ఖాళీగానే ఉంటుంది, నాయనకి కోళ్ల ఫామ్ ఉంది, బిజినెస్ చేస్తాడు.
నువ్వును మా అబ్బాయి నిజంగానే పెళ్లి చేసుకున్నారా?
అయ్యో అత్త, గంత పెద్ద మాట అన్నారేంది? ఇదిగో మీ కొడుకే కట్టిండు ఇది.
మదర్, మదర్,
అంత పని జరిగింది.
మదర్.
తలుపు ఎవరో కొడుతున్నారు చూడవే, వెళ్ళు. అమ్మాయి నువ్వు లోపలికెళ్ళు.
ఓ my mother.
రే ఏంట్రా నీ గోలా?
అంటే వీళ్ళు ఎంత చెప్పినా వినట్లేదు, లోపలికి వచ్చేస్తానంటున్నారు. ఏ ఏ ఏ బ్లడీ ఆంటీస్, నేను కూడా వచ్చేస్తున్నాను. అయ్ బేసిక్ నాలెడ్జ్ లేదు ఆంటీస్కి. చ
ఎరా రెడ్డి, వందనా, ఇలా రండి ఒకసారి బయటికి.
ఆంటీ, ఈ అరటిపళ్ళు దాచించండి ఫస్ట్ నైట్కి.
మాకు తెలుసు కానీ నువ్వు బయటికి వెళ్ళి ఒక కూల్ డ్రింక్ బాటిల్ పట్టురాపో.
తెస్తానులే.
శృతి, ఒక 5-6 జాకెట్ ముక్కలుంటాయి అక్కడ, లోపల తీసురా, ప్లేట్లో పెట్టి తీసుకురావే. ఇలా తెస్తారా? అమ్మాయి ఇలా రా, వాళ్ళందరికీ ఒక్కోటి.
ఏమయ్యా, నీ బిడ్డ ఎక్కడుందో తెలిసిందా?
అడ్రస్ దొరికింది.
సరే అయితే వెళ్దాం పద మరి.
యాడికి?
నేను కూడా వస్తానే.
నువ్వు ఆనే ఉండు, నేను వెళ్ళి బిడ్డను తీసుకొస్తా.
అది కాదయ్యా. అయ్య బిడ్డలొక్కటే కర్మ.
రండి వదినా మళ్ళా.
బాపు, అది రెడ్డి వాళ్ళ ఇల్లు. దా బాపు, కూర్చో.
మామయ్య, నేను చెప్పేది ఒకసారి వినండి. నేను వందన వచ్చి మీతో మాట్లాడదామని అనుకున్నాం, కానీ అప్పట్లోపే మీకు తెలిసిపోయింది. తప్పుగా అనుకోకండి.
బాపు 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 ప్లీజ్ ఆగు బాపు.
ఎవడా నీకు మావయ్య? ఎంత ధైర్యం ఉంటే నా కూతుర్ని.
బాపు
నీ సంగతి తర్వాత చెప్తాను.
ఆగరా పాపి, మర్యాదగా మా ఓడి కాళ్ళు కడిగి నెత్తి నీళ్ళు జల్లుకుని ఇక్కడి నుంచి దయచేయండి.
లేకపోతే ఏం చేస్తావురా?
చెప్పిస్తాను.
ఏది శపించు.
వీడు మళ్ళీ స్టార్ట్ చేసిండు.
ఆ వాటర్ బాటిల్.
గొర్రె నా కొడక.
లేరా.
రాయ్, చెప్పేంటి?
సార్, మీరు అక్కడ గొడవ ఏం పెట్టుకోవద్దు, అంతా మేము చూసుకుంటాం, మీరు వచ్చేసేయండి.
రాయ్, ఈ రోజు నీ టైం బాగుంది కాబట్టి సరిపోయింది, లేకపోతేనా నీ అంతు చూసేవాడిని.
రెడ్డి సారీ రెడ్డి, అత్తమ్మ సారీ.
రా నాన్న, కూర్చో. ఐస్ తెస్తానుండు నాన్న. దుర్మార్గుడు ఎంత పని చేశాడ్రా. మా ఐదారు పెళ్ళోడు చేసుకుని వచ్చావు. ఎలా ఉంది నాన్న?
పర్లేదు.